లోక కళ్యాణార్థం గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి శ్రీ వాసవి ఫౌండేషన్ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ నరసింహారావు తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా దుర్గాఘాట్ వద్ద నుండి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం వరకు ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు తెలిపారు. నూట రెండు కలశములతో కలశ మహోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
కాగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి doctor D Sriharrao, national vice president I M A జిల్లా లయన్స్ గవర్నర్ శంకర్ గుప్తా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీహర్రావు మాట్లాడుతూ రోటరీ లయన్స్ క్లబ్ నిర్వహించే ఉచిత మెడికల్ క్యాంపుల వల్ల ప్రజారోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందన్నారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపు నిర్వాహకులను ఆయన అభినందించారు. లయన్ జిల్లా గవర్నర్ లయన్ శంకర్ గుప్తా మాట్లాడుతూ తమ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ జిల్లాలో ఎక్కడో ఒకచోట ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాలు, వృద్ధులకు నిత్యావసర వస్తువులు, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, మహిళల జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్లు, వికలాంగులకు కృత్రిమ అవయవాలు, ట్రైసైకిల్స్ పంపిణీ వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలియజేశారు.
పరీక్షలు, బిఎండి మొదలైన పరీక్షలు, gynaecology, obstetrics and orthopaedics, diabetology టెస్టులు చేయడానికి ఈ టెస్టులన్నీ ప్రారంభించవలసిందిగా మా ప్రీతమ జిల్లా గవర్నర్ లయన్ శంకర్ గుప్తా గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మన Lions Club of Vijayawada East and Garimella Lakshmi Sameera East Lions Eye Hospital and Apna Andhra Pradesh private hospitals and nursing homes, Soujanya hospital వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ చేస్తున్నాం. దాన్ని ఇనాగ్రేట్ చేయవలసిందిగా ప్రముఖ doctor and I M A national vice president doctor Srihari Rao గారిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. సత్యలేదమ్మా అమ్మ పని.